భద్రాచల తాలూకాలో ఉండబడినటువంటి ఆ భద్రాచల తాలూకాలో ఉండబడినటువంటి కంచర్ల గోపన్న దగ్గర నుండి మనకు పైకము ఇక రాదు, అతని వద్ద లేదు, వసూలు కాలేదు అంటాడు సర్కార్.
నేనే చేయగల పని.
అది అచ్చా.
ఆ నా మీద
అదే ఆ
గోపాల్ రాయుడు, గోపాల్ రాయుడు తహసీల్దారు మనకి ఆరు లక్షల వరహాలకి వసూలు చేయమని నౌకరికి పెట్టాం.
పెట్టినాం,
ఏమన్నాడు రా? మీరు పోయారుగా, మీరిద్దరు వెళ్ళారుగా.
ఆ చెప్పుతా చెప్పుతాయి సర్కార్, నేను చెప్పుతాయి, నేను చెప్పుతా సర్కార్.
బోలో క్యా బోలో
కంచర్ల గోపన్న గోపన్న మనకు ఆరు లక్షల వరహాలు ఇవ్వాలి ఇవ్వాలి అని మేము పోతే వాడు బక్కా పీరామాదుకు లంచము ఇచ్చిండు, లంచము తిని అందుకనే రావు అంటున్నాడు వాడు బక్కా పీరామాదు.
గోపాల్కి
అది నాది పని అయినది అయితది.
బక్కా పీరామాదు లంచము తిన్నాయి, ఆ లంచము తిన్నాయి, లంచము తిని అబద్ధము చెప్పుతున్నాయి వాడు.
లంచం నాకు నమ్మకమైన నాకు నమ్మకమైన నాకు నమ్మకమైన వారాన్ని మీకి నేను మీకి నేను నౌకరికి పెట్టుకున్నా.
ఆ మరి నువ్వు తినలే?
గోపాల్ రాయ్ దగ్గరికి పోయి ఆరు లక్షల వరహాలకి తెమ్మని తోలితే లంచానికి తిన్నాడు.
అవును, లంచముకు తిన్నాయి
లంచానికి ఎవరు లంచానికి ఎవరు తిన్నాడు?
వాడు. బక్కా పీరామాదు తిన్నాయి దొర, బక్కా
అది లేదు సర్కార్,
లంచం తింటావా?
పీరామాదు తిన్నాయి.
లంచం తింటావా? పడి వేలకడిగా మారోచి
అది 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 సర్కార్,
లంచం తింటావా?
తినలే సర్కార్.
అది అది
లంచం తింటావా? లంచం తింటావా? పడి లంచం తింటావా? పడి వేలకడిగా మారోచి
అది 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 తింటావు.
లంచం తింటావా? పడి వేలకడిగా మారోచి.
ఇంకా ఇంకా వేసుకో ఉన్నాయి.
ఆ నోడురా వానికి ఏమన్నా కష్టాలు ఏపట్టున్నాయి. అది సర్కార్
లంచము తిని అబద్ధము చెప్పుతాండు.
లేదు సర్కార్, నేను తినలే సర్కార్.
నాకే నౌకరికి ఉన్నారు. నాకే కుడి భుజము ఒకడు, ఎడమ భుజం ఒకడు. ఒకడు కుడి భుజం అయితే ఒకడు ఎడమ భుజం.
ఆవు
మీరు ఇద్దరికి నాకు నమ్మకస్తులని గోపాల్ రాయన్ దగ్గరికి ఆరు లక్షల వరహాలకి తెమ్మని మీకు తోలితే వానికి దగ్గర మీకు లంచం తిన్నావు,
లేదు సర్కార్, నేను తినలే,
వాడే తిన్నాడు, వాడే
లంచం తిన్నావు, తినలే,
నేను తినలే సర్కార్, నేను తినలే.
లంచం లంచము తిన్నాయి,
వాడు
తిన్నాడు.
ఆ లంచం తిన్నాయి, అందుకని అబద్ధము చెప్పుతాండు.
వాని వాని జేబులకి చూడు, చెక్ చేయి.
ఆ జేబులకి చూడు, ఆ జేబులకి చూడు.
అది చూస్తాయి. ఆ చూడు చూడు, చేసుకో, చెక్ చేసుకో, చేసుకోరా, చెక్ చెక్ చేసుకో, ఓ చూసుకో చూసుకో, ఇక ఇల్లు చూసుకో,
ఈ చదువు తింటావు.
అరే
ఇక ఇల్లు చూసుకో, ఇక లోపడి దాంట్లో చూసుకో, నీకు నమ్మకం లేకుంటే.
ఇగో సర్కార్, నేను కాదు సర్కార్.
ఎవర్రా
అది చూసిన.
చూసావు?
లేదు లేదు, వాని జేబులో లేదు.
ఉన్నాయా?
లేదు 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 లేవు.
లేవు. మరి అబద్ధానికి ఎందుకు చెప్పావు? అబద్ధంకి ఎందుకు చెప్పావు?
వాడు అప్పుడు తిన్నాడు.
వాడే వాడే సర్కార్, వాడే తీసుకున్నాడు.
లంచం తిన్నది ఎవడ్రా?
ఇంకా ఇగో ఇంకా నీకు నమ్మకం లేకుంటే జేబులు చెక్ చేయి, నువ్వే చూడు, నువ్వే చూడు.
లంచం నేను నీకు చెప్పాలి.
తీసుకో ఇక. నువ్వే నువ్వే చెక్ చేయి.
ఇద్దరు ఇద్దరు
అది నా దగ్గర నై, నేను తీసుకోలే,
నా దగ్గర లేదు,
ఇద్దరు
నేను తీసుకోలే, నేను తీసుకోలే.
నా దగ్గర లేదు. పైసా నై, పైసా నై, కిసా నై, పైసా నై, ఏమీ లేదు.
వానికి దెబ్బలు అవుతాయి, నాకు తిన్నాయి దెబ్బలు, నాకు దెబ్బలు తిన్నాయి, వానికి తింటాయి.
మొత్తము చూడండి, మొత్తము చూడండి, ఏమీ లేదు, ఏమీ లేదు,
ఇక
అయ్యా లాగిడిసి
ఏమీ లేదు.
అయింది, అవుతుంది అవుతుంది అవుతుంది.
చూడన్నా.
చూసా
లంచం తింటావా?
అది అది నాది పేరు చెప్పుతాయి లంజా ఉడక.
లంచం తింటావా?
అది మంచిగా ఉన్నాయి,
తింటావా?
మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అది లంజా ఉడక మంచిగా ఉన్నాయి.
ఎట్లా ఉన్నదిరా
అరే లంజా ఉడకలారా,
లంచంకి ఎక్కడ వెళ్ళిందిరా?
లంచము? ఎవరు తిన్నవా?
పచ్చిగడ్డి లేకుండా వర్షం ఉన్నట్టుంది, తెలకపిండి తిన్న మెందాలు.
అబ్బా అది సర్కార్.
పచ్చిగడ్డి మేసిన బర్రి ఉన్నట్టున్నది లంజము.
వీడు వచ్చా, వీడు మంచివాడు, వీడు మంచివాడు.
నేను తినలే.
నువ్వు లంచం తిన్నావు, నువ్వు లంచం తిని వాని మీద చెప్తావు.
అన్ని అన్నీ ఉంటాయి.
నువ్వు లంగా ఉన్నావు,
అది అల్లా తోబా తోబా.
ఒక్కడికి తూకం బాగుంటుంది లాస్ట్.
నువ్వు బట్టేవాసి, నువ్వు లంగావు, నువ్వు బట్టేవాసివి, నువ్వు లంగది, నువ్వు లంచం తిని వాని మీద అంటావు. నీవు తప్పు చేసి, అరే నీవు తప్పు చేసి తప్పు నాదని పలికేదావా?
అది మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి లంజా ఓడిక మంచిగా ఉన్నాయి,
అరే ఇళ్ళ నీదే ఉన్నదిరా లంజ కొడుక.
నాకు
మంచిగా ఉన్నాయి పొట్టి లంజా ఉడక. అది పొట్టి లంజా ఉడక నాకు లంచం తిన్నాయి అని చెప్తావు.
లంచానికి తిని చెప్తావు. అరే
సర్కార్
లంజోడుకు ఉడకని కురుమున్నట్టున్నాడు.
ఇయ్యలే
లేదు ఇయ్యలే, మత్తదానుంది.
గోపాలరావు దాసీలు, గోపాలరావు దాసీలు, దారుడే పుదీన కదినే మాలు. గోపాలరావు దాసీలు, గోపాలరావు దాసీలు, దారుడే పుదీనగ తినే మాలు. ఈ పంట మీరేగి ఇప్పుడు మా రేపు మా పడిలోన బాపాన్ని కొని తమ్మి.
రేపు మా పనిలోనే మా పని కొని తెమ్మి.
ఈ పంట మీరేగి ఇప్పుడు కానుడు లేక రేపు మా పడిలోన బాపాన్ని కొని తమ్మి.
ఎక్కడా ఇక తెస్తాం ఇక.
గోపాలరాయుడు తహసీల్దార్గా మనం పెట్టాం.
అవు అవు సర్కార్,
మనం నౌకరిస్తే మనకు నౌకరి చేయాలి, మనము జీతం ఇస్తే మనకు మన కింద పని చేసేవాడు మనలా ధిక్కారించి మనలా ఎదిరించి మన డబ్బులు వానికి వానికి వసూలు చేసుకోను.
అవు
అది గోపన్న,
వానికి వసూలు చేసి ఏమి చేశాడు?
అది సర్కారు. చేయగలే మత్తదాంతి అది అది కొంచెమే వసూలైనాయి, ఇంకా వచ్చినాక ఇస్తానన్నాయి.
వసూలు చేయాలి.
అది సర్కార్.
ఆ
అక్కడ పంటలు పోయినాయట, రైతులకు పంటలు పోయినవి, నష్టము జరిగింది, మా చేతిలో ఏమీ లేదు గోపన్న, కనీసానికి ఒక మూడు నెలలు ఆగు, ఆ తర్వాత మీకు ఇస్తే మీ దొరగారికి నువ్వు ఇస్తువు అని చెప్పాడట.
నష్టము జరిగింది ఆ ఆ అని పొట్టి సుల్తాన్ బక్కస్ పీరమ్మాదని చెప్పిండు.
ఆ అది
వీడు మరిచిండు లంజా కొడుకు.
అదే షోదార్,
అది అది నాకు తెలుసు.
ఆ
మనకి కిస్తీ కిస్తీ ఉంటాయి.
ఆ
ఉంటాయి.
ఒక కిస్తీకి రెండు గడువులు ఉంటాయి.
అవు
ఆ
వానాకాలం పంట వానాకాలం పంట రాగానే పన్నులు వసూలు చేయాలి.
చేయాలి.
వానాకాలం పంట సగం రావాలి,
అవు
ఆ
యాసింగి పంటకు సగం రావాలి.
రావాలి.
సగం రావాలి,
పంటలు పోతే పంటలు పోతే రకాలు ఆగుతాయి.
అవు అవు
ఇంట్లో పన్నులు ఇయ్యాలి కదా.
అవు రావాలి.
ఇవ్వాలి.
రోలుకు పన్ను,
అవు
ఆ
రోకలికి పన్ను,
అవు
పన్ను
జుట్టుకు పన్ను, ఇల్లుకు పన్ను, వాకిలికి పన్ను.
అవు అవు అవు
పన్ను
మనము పన్నులు న్యాయబద్ధమైన పన్నులు వసూలు చేయాలి కదా.
అవు
దర్వాజా కూడా పన్నే.
చలో జావ్.
పోతాను.
పెద్ద దర్వాజా పెట్టుకుంటే అనురా, పెద్ద దర్వాజా పెట్టుకుంటే పెద్ద ఇల్లు.
పెద్ద దర్వాజా గుమ్మముకి పెద్ద ఇల్లు
విలువ కల్లోడు విలువ కల్లా దర్వాజా పెట్టుకుంటాడు.
పెట్టుకుంటాయి,
ఆ విలువ కల్లా ఇంటికి విలువకు తగ్గట్టు దానికి మనము
పన్ను వేయాలి,
ఖరీదు వేయాలి, పన్ను
పన్ను పన్ను ఖరీదు చేస్తావు లంజావుడుక.
పన్ను వేయాలి.
వాని ఇల్లును కొంటావు నువ్వు.
ఇంటి పన్ను.
లేదు
వాడు కష్టపడి ఇల్లు కట్టుకొని ఆయమన్న దర్వాజా పెట్టుకుంటే దాన్ని కొంటావు.
కొనుడు
ఈ లంజా కొడుకు తొరి లంజా కొడుకు ఉన్నాయి.
ఖరీదు ఖరీదు చేస్తావు. ఖరీదు
ఖరీదు లేదు లేదు.
ఆ సందలకెళ్ళి మాటలు బాగా పోతున్నాయి ఈ తొరి లంజా కొడుకు.
పన్ను పన్ను
గడ్డి గడ్డి కూడా ఖరీదు, గడ్డి ఇల్లు ఖరీదు.
గడ్డి గడ్డి ఇల్లు పూరి గుడిసే గడ్డి ఇల్లు కట్టుకుంటాడు. ఒక పేదోడు ఉంటాడు, పేదోనికి తక్కువ తక్కువ వానికి పన్ను వేయాలి.
తక్కువ
అవు అవు
వేయాలి,
చలో జ
గూనకు కూడా వేయాలి.
జాओ తొందరగా పోయి ఇప్పుడే వెళ్ళి ఆ గోపాల్ రాయనికి వానాకాలము రకము వానాకాలం వసూలు చేసిన పన్నులు తెమ్మను.
పన్నులు తీసుకువస్తా.
చలో
అరే అప్పుడే పోయినాయి, పోతే మందు తాగినాయి, మర్చిపోయినాయి.
ఏంది?
ఈడ ఒళ్ళు పలిగినాయి, ఒళ్ళు పలిగినాయి,
చికెను ఒళ్ళు పలికిన చికెన్ మటన్ తిన్నందుకు ఒళ్ళు వాయాకొచ్చిండు, మందు తాగి
వాయా కట్టిండు. మరి మళ్ళా పోతే మళ్ళా తాగద్దు, చిగ్గు చిగ్గు రావాలి.
అది అది ఒళ్ళు వాయాకొచ్చి నాకు మానము ఉన్నాయి ఉన్నాయి.
చిగ్గు చిగ్గు ఉన్నాయి ఉన్నాయి. ఇంకప్ప పోదప్ప. అరే ఏది పట్టుకో.
అమ్మా అయ్యా
అది గోపన్న
అది గోపన్న
డబ్బులు వరహాలే.
అటు ఇటు నోరుదాం సార్.
అది అయ్యా దగ్గరికి పోయినాయి.
చూడండి ప్రతిమల.
రకము వసూలు కాలేదు, మన చేతికి అందించలేదు అని చెప్పినాం. చెప్తే సర్కార్ వినడం లేదు. రకము ఇస్తేనేమో ఇయ్యి, లేకుంటే మాత్రం అది ఇబ్బంది చేస్తానన్నాయి.
మీ రకాన్ని నేను తిన్నవాడిని కాదు.
మరి ఏమి చేసినాయి?
మీ ఆరు లక్షల వరహాలను మీ రకాన్ని నేను తిన్నవాడిని కాదు.
మరి ఏమి చేసినాయి?
కాస్త నా వెంబడి రండి, నా వెంబడి రండి.
ఏమి చేసినాయి?
ఏమి చేసినాయి?
రామా నిజమైన రామా నిజమైన దేవుడవు నీవే కదా రామా నిజమైన
నీవే కదా
రామా నిజమైన దేవుడవు. ప్రభువై జన్మించి నీవు రాక్షసుల సంహరణ చేసి
చేరితివయ్యో చల్లేగా కైకా వరమున దశరథుడు నిన్ను కాననమున కంటే
దశరథుడు నిన్ను కాననమున కంటే కైకా వరమున దశరథుడు నిన్ను
కాననమున కంటే కైకా వరమున
కారణమున కంటే కైగా
రామ రామ.
అది గోపన్న
మా దైవము అంటే మా దేవుడు శ్రీరామచంద్రుడు, ఆ సీతారాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, వారి దూత ఆంజనేయుడు.
ఆవ్ భగవాన్కి ఆ ఆ
వారిని నిర్మింపజేసి వాళ్లకు సొమ్ములు చేయించి ఆరు లక్షల వరహాలు ఆ రాముల వారికే ఖర్చు చేశారు.
ఆ ఆ అవును.
అందులో చిల్లి గవ్వ కూడా నేను తిన్నవాడిని కాదు.
ఆ
ప్రపంచమునకు నీకు నాకు ఈ ప్రపంచమునకు దేవుడు భగవంతుడు, ఆ భగవంతుడికే ఖర్చు చేశాను
భగవంతుడు
అది ఇది ఇది శ్రీరామచంద్రునికి ఉన్నాయి, ఈమె సీతకి ఉన్నాయి,
అని మీ దొరగారికి చూపెట్టు. శ్రీరామచంద్రుడు, సీతాదేవి,
ఇది లచ్చన్న
ఈయన లచ్చన్నకి ఉన్నాయి, ఈయన భరతుడు, ఈయన శత్రుఘ్నుడు,
చంద్రాజుడు
ఈయన ఆంజనేయుడు,
ఈయన ఈయన ఇంజన్ ఆయిల్కి ఉన్నాయి.
ఆంజనేయుడు,
ఇంజనీ ఆయిల్ ఇంజనీ ఆయిల్
ఇంజన్ ఆయిల్ ఆంజనాయిలు
ఆంజనేయుడు,
హనుమాన్కి హనుమాన్కి
ఆంజనాయిలు హనుమాన్కి ఉన్నాయి.
హనుమాన్, హనుమాన్, హనుమాన్
హనుమాన్.
అయితే వీళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టినాయి.
ఖర్చు పెట్టి ఆలయాన్ని కట్టించారు.
మరి ఇప్పుడు మా మాకి దొర పంపినాయి పైసలు ఇస్తే మేము పట్టుకొని పోతాయి.
లేవు,
అది నీది పైసా, నువ్వు ఖర్చు పెట్టుకో.
నా వద్ద చిల్లి గవ్వలేదు. మీ పైసలే, మీ ఆరు లక్షల వరహాలే అన్ని వ్రయం చేశాను.
ఇప్పుడు ఈ ఆవులు
ఆ పచ్చని తోరణాలు చేసినాయి, అంతా ఈ గుడి నిర్మించినాయి.
అన్నీ వ్రయం చేసిందంటే ఎట్లా?
అయ్యా ఇది దారి ఖర్చుగా
ఇది మాది మళ్ళా ఏదో మోసానికి ఉన్నాయి కానీ మాది ఈపు వలిగేటందుకు సిద్ధంగా ఉన్నాయి కానీ.
వెళ్ళారు గోపన్న, నిశ్చింతగా ఉండు.
అరే రే పద, వానికి బంధించి తీసుకుపోదాం పా.
ఏ
నాగండి కనికంగా అవుతున్నావు మా పిల్ల.
ఆగరా, ఇప్పుడు కాదు, కొంచెము కొంచెము నిమ్మలంగా. ఎందుకు గోపన్నను చూస్తే బాధ అనిపిస్తుంది.
నీకు
అదే అదే నిమ్మలంతోనే అయితే పో.
నిమ్మలముతోటి పనులు అవుతాయి, పనులు అవుతాయి.
పనులు నిమ్మలంతో పనులు అవుతాయి అంటే నీ దగ్గర ఏదో
గజ్జ గజ్జ ఎగురంగానే ఎద్దు ఎగురుతా అదిరా.
అప్పునా ఇక బా.
ఇక వారా నిమ్మలంగా నిమ్మలంగా వా. గోపన్న మంచోడురా.
అది సర్కార్
అది శబ్దం.
సలాం సర్కార్.
సలాంకి
మీరు పోయిన పని ఏమైంది?
అది సర్కార్,
నేను
మీకు ఇస్తున్నా
మేము అప్పుడు పోయినప్పుడు వసూలు కాలేదు అన్నాడు.
చెప్పాలి ఆగరా.
ఇప్పుడు పోయి మళ్ళా ఆరు లక్షల వరహాలు అడిగితే ఆయనకి భద్రాచలంలో ఆయన దేవుడి గుల్లలకి కట్టించినాయి భగవాన్కి.
భగవాన్కి భగవాన్కి భగవాన్ భగవాన్కి
భగవాన్కి.
ఆవ్
వానికి చెప్పేస్తలేదు
భగవాన్ భగవాన్
భగవాన్
భగవాన్.
గుల్లకి
ఆ గుల్లకి
ఓ
క్యా భగవాన్
క్యా భగవాన్ రామ్ రామ్
శ్రీరామ శ్రీరామ
రామ్
శ్రీరామ్ సీత లక్ష్మణ్ భరత్ శత్రుఘ్నుడు ఆంజనేయుడు రామ మందిర్ నిర్మాణం చేసినాయి
రామ్లీలా సీత భరత్ కోతికి కోతి ఉన్నాయి, కోతి
హరి అల్లా.
మంకీ.
మనకి అల్లా దేవుడు,
అవు
అల్లాదేవుడు కట్టియాలే.
మనకి మసీదులకి కట్టియాలి. మసీదులకి కట్టిస్తే మనకి మనకి ఖుషి, మనకు ఖుషి అయితే.
ఆవ్ మన ఖుషి ఉంటది.
హిందూ భగవాన్ రామ్, హిందూ భగవాన్ రామ్ లక్ష్మణ్
ఆవ్ రామ్ లక్ష్మణ్
సీత
సీత
సీత భరత్ శత్రుఘ్న్ హనుమాన్ ఆవ్ మంకీ హై
హనుమాన్ కి హై, హనుమాన్ కి హై.
మంకీ
మనకి భగవాన్ కాదు,
కాదు,
నై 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 నై
అల్లా దేవుడు కాదు,
అల్లా దేవుడు కాదు
నై.
అల్లా దేవుడు కాదు.
నై.
ఇంత కార్యం ఏమి చేసే, ఇంత కార్యం ఏమి చేసే వాడు ఇంతలో తెలపండి బాగా. ఆ అంత కార్యం ఏమి చేసే, ఆ అంత కార్యం ఏమి చేసే వాడు ఇంతలో తెలపండి బాగా. అంతముతో మేము బంధించి చింతిల్లుతున్నారు అంతరంగములోన. అంతముతో ఇందు పరగను అంతముతో ఇందు పరగను తెలపక చింతిల్లుతున్నారు అంతరంగములోన.
ఇది వివిధ మందిరం ట్యాంక్ బండ్ వీందేనా ఎక్కడ వివిధ
అది సర్కార్
అరే అంత కార్యం చేశాడు.
ఆవ్ ఆ
గుళ్ళు గోపురములు కట్టించాడు.
మనకి నవాబుకి ఉన్నాం, బాదుషా తానిషా భాష నవాబ్కి మనం ఉన్నాం.
ఆవ్ ఆవ్ ఓ మగడకు కోపరాదు.
మనకి హక్కు ఉంది, మనం ఈ చక్రవర్తులం.
ఆవ్
మనకి తెలియక మనకి పైసలు వాడు ఖర్చు పెడతాడు, మనకు చెప్పకుండా వాడు ఖర్చుకు పెడతాడు.
ఆ పెట్టినై. ఆవ్
పెట్టిండు ఆరు లక్షలు.
చింతిరిల్లుచున్నాడు.
ఆవ్
ఇంకా ఏమేమి చేశాడు?
ఏడు వారాల సొమ్ములు సీతమ్మకు పెట్టినాయి.
అది అది సర్కార్.
రామ ఏడు వారాల
సీతమ్మకి
సీతమ్మకి ఏడు వారాల సొమ్ములు పెట్టినాయి.
సొమ్ములు సీతమ్మకు పెట్టినాయి.
ఏడు వారాలకి.
ఏడు వారాల సొమ్ములు.
ఏడు వారాల సొమ్ములు
ఇంకా ఏమేమి చేశాడు?
శ్రీరామచంద్రునికి పచ్చని
అరే
పథకం కడిదేవ కడిదేవ
పథకాలు ఉన్నాయి, పచ్చని పథకాలు ఉన్నాయి.
అవు మణి కిరీటములు చేసినాయి.
అది చెప్పురా
మనీ కిరీటాలు, మనకి పాగా,
అవు ఆ మనకు పాగా, తలపాగ,
మనకి తల పాగా, మనకి తల పాగా, నోటికి తురాయి, మనకి అల్లా దేవునికి, మనకి చుట్టుకునేది పాగా, వాళ్ళకి పెట్టుకునేది కిరీటం.
అల్లాదేవి పాగా కిరీటం మణి కిరీటాలు చేసి
కిరీటం.
ఈ సర్కార్.
ఇంకా ఇంకా ఏం చేశారు?
కిరీటాలు చేసినాయి. ఆభరణాలు ధరించాయి.
ఆభరణాలు, నగలకి
ఆభరణాలు నగలికి పెట్టాయి. నగలికి పచ్చల పతకము వేసిండు రామ
సీతమ్మకు చింతాకుతోని పథకం చేయించినాయి.
పథకం.
చింతాకు,
చింతాకు చింతాకు
చింతాకు చింతాకు పథకం.
చింతాకు చింతాకు చి చించున్ చించున్
ఆ
ఆ
చింతాకు
చింతాకు పథకం.
ఆవ్.
చింతిని
ఇంకా ఇంకా ఇంకా
ఇంకా ఈ మొలపట్టలు
శ్రీరామచంద్రునికి మణిమయ భూషణాలు, బంగారి వడ్డానం, సింహమూర్తి కడియాలు,
వడ్డానాలు, ఆ
కడియాలు,
బంగారి కంకణాలు,
కంకణాలు,
కంకణాలు.
మెడకు చంద్రహారాల గొలుసు, లక్ష్మణ్కి గొలుసు, వాళ్ళందరికీ బంగారి సొమ్ములకి జయించిండు.
అరే మనకి అల్లా దేవునికి మనకి తెలుసు.
అల్లాదేవి.
అల్లాకి మన మనం నవాబు చేస్తాం, మనం అల్లాకి చేస్తాం. ఆ క్యా భగవాన్ ఎట్లా ఎట్లా రాముడు రాముడు ఎట్లా ఉంది, ఎట్లా ఉంది
ఎట్లా ఉన్నాయి? ఎట్లా రూపు రూపు రాముడు ఎట్లా ఉన్నాడు అంటే రాముడు ఇట్లా ఉన్నాయి.
అదే సర్కార్. వ్రాసి పంపింతుము భాష, మనవి చేసి పంపింతుము భాష.
తమాషా మనకి చేసి పంపించు తమాషా.
ఏ
వ్రాసి పంపింతుము భాష, మనవి చేసి పంపింతు తమాషా. మనవి చేసి పంపించు తమాషా, మనవి చేసి వినిపించు తమాషా.
తమాషా.
అది సర్కార్. మనము అక్కడికి వెళ్ళి ఎంత చెప్పినా మనకు ఏమీ డబ్బులు నా దగ్గర లేవు, అన్నీ దేవునికి ఖర్చు పెట్టినా రూపాయి కూడా నా వద్ద లేదు అంటున్నాడు.
अरे तोबा, अरे अल्लाह, एक पैसा नहीं, दो पैसा नहीं,
नहीं नहीं,
నై నై నై
पूरा नहीं,
पूरा नहीं, एक लच्छा नहीं, दो लच्छा नहीं।
పూరా నై, తూ లచ్చా నై, తీను లచ్చా నై,
सात लाख सात लाख वर्गाल की एक पैसा, ये दो पैसा नहीं, पूरा नहीं।
పూరా నై.
అది రామ్ రామ్ రామ్
ఏకు వరహం ఉన్నాయి, రాముకి ఉన్నాయి,
మందిర్
రామ్ భగవాన్ ఎలా ఎట్లా
రాముకి ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి రాముకి,
రామ మందిర్ కి
రామ్కి రామ్కి ఇట్లా ఉన్నాయి.
రాముకి ఆ రాముకి ఇట్లా ఉన్నాయి,
శ్రీరామచంద్రుడు అది బాణంకి ఉన్నాయి.
ఇట్లా ఉన్నాయి. లక్ష్మణ్కి ఇట్లా ఉన్నాయి,
లక్ష్మణ్, ఆ లక్ష్మణ్ లక్ష్మణ్
అవు అవు
లక్ష్మణ్కి ఇట్లా ఉన్నాయి.
రామ్ లక్ష్మణ్ ఇలా.
అవు
ఆ
ఆ సీ సీతాకి సీత
చీ చీ సీతాకి ఇట్లా ఉన్నాయి, సీతాకి.
అది ఇంజన్ ఆయిల్ కి ఎట్లా ఉన్నాయి?
ఇంజన్ ఆయిల్కి
ఇంజానాయిల్ కాదు, అంజానాయిల్.
అది అది ఇంజన్ ఆయిల్.
ఇంజన్ ఆయిల్
మంకీ మంకీకి ఎట్లా ఉన్నాయి? అది ఇట్లా ఉన్నాయి భక్తుడికి.
అరే ఇక లాభం లేదు.
ఎట్లా చేయాలి?
గోపాలరావు దాసీలు, గోపాలరావు దాసీలు దారుడే బుద్ధిలక మాలు
లేదు పత్రం లేదు, పత్రం లేదు.
గోపాలరావు దాసీలు దారుడే బుద్ధిలక మాలు.
పత్రం.
ఈ పట్ల మీరేకి గోపట్ల పడితే రేపు మా పడిలోన బాపట్ల పడితే ఈ పట్ల మీరేక ఇప్పుడు ఖాళీ లేక రేపు మా పడిలోన బాపట్ల పడితే. అరే శబ్ద,
అదే సర్కార్, ఇక చెప్పు సర్కార్.
అరే.